నేనైతే నీకు ఏడోకు ఏం కదా ఏడవకు ఏడోకు బాబా ఏడో సరే మాట్లాడు బాబు సరే సినిమా మా ఊళ్ళే జరిగింది నేను కండ నిండా చూసిన దగ్గర నుండి చూసిన స్టోరీ ఇది కానీ ఇన్నిరోజు ప్రపంచానికి తెలియదు ఇది లోకానికి తెలియదు కూడా ధైర్యం చేసి తీసిన సినిమా కానీ ఇది నిజానికి పదిహేను ఏళ్ళ సంధి మా కడుపులో మసులుతుంది కానీ నేను చెప్పేటోడే వెళ్ళాడు పక్కింటోడు కూడా ఎప్పడు పక్కింటోడికి కానీ ఇటువంటి బాధ ఇవ్వనికి రావద్దు పగని కూర రావద్దు పగవాన్ని పిల్లలకు రావద్దు అని నేను కోరుకుంటాను ఈనా రెండు మూడు సార్లు వచ్చింది మా ఊరికి వచ్చి ఆ కథ గురించి అడిగిండు బాబా అడిగితే ఎప్పుడు చెప్పలే పాపం ఎన్నలా మా సీనిగా సాయితగాడు ఈయన నేను కొంచెం చెప్పిన ఇప్పటికి నేను ఒకటి చెప్పాలని నచ్చిన కానీ ముఖం దాచుకున్న చూడు సిగ్ అవుతుంది అరే లోకానికి చెప్పినవరు సాయిలు చెప్పినవరాయి అన్న లోకం అందరికి తెలియలేదు అసలు ఇక్కడ ఏం మాట్లాడాలి కూడా నాకు ఇంత అన్న